ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం బిక్కవోలు తహసీల్దార్ కార్యాలయం వద్ద అర్హులందరికీ ఇళ్ల పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ బిక్కవోలు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో మహిళలు పాదయాత్ర చేసి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అనంతరం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయ ఇన్ఛార్జికి ఫిర్యాదులు అందజేశారు. అర్హులైన ప్రతి ఒక్కరికి మరియు ఇళ్ల స్థలం కోసం ఆర్జీ పెట్టుకున్న ఇళ్ల పట్టాలు ఇవ్వని బాధితులు తమ గోడు వెళ్లబుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ చిట్టిబాబు చౌదరి, తూర్పుగోదావరి జిల్లా వాణిజ్య విభాగ కార్యనిర్వాహక కార్యదర్శి త్రిమూర్తులు, మండల పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు రామచంద్రరావు, మండల పార్టీ మాజీ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి, తూర్పుగోదావరి జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి వెంకట సుబ్బారెడ్డి, తూర్పుగోదావరి జిల్లా తెలుగు రైతు కార్యదర్శి సుబ్బారెడ్డి, గ్రామ శాఖ మాజీ అధ్యక్షులు రామారావు, రమేష్, సిద్ధు, మధు, చక్రి, నాని, ఇళ్ల పట్టాలు ఇవ్వని అర్హులైన లబ్ధిదారులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్రామంలో రెండు లేఅవుట్లు వేశారు. ఈ రెండు లేఅవుట్లో కూడా అర్హులు ఎవరికి ఇళ్ల పట్టాలు ఇవ్వకుండా ఎవరైతే వైసీపీ నాయకులకి లంచం ఇచ్చారో వాళ్ళకి మాత్రమే పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇవాళ 180 మంది లిస్టు అనర్హులుగా ప్రకటించారు. ఈ అనర్హులుగా ప్రకటించిన జాబితాకి వాళ్ళకి అనర్హతతో కారణం చెప్పట్లే. ఎక్కడ డబ్బులు ఇవ్వకపోవడమే. ఇక్కడ స్థానిక శాసనసభ్యులకి డబ్బులు ఇవ్వకపోవటం ఒకటే అనర్హత.
ఇక్కడ ఎవరైతే స్థానిక నాయకులు ఉన్నారో వీళ్ళు ఇక్కడ బిస్కెట్ రాణి గారికి దూతలుగా వ్యవహరించి ఇక్కడ పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేసి ఆ డబ్బులు ఆవిడికి ఎవరైతే అందజేస్తారో ఆ జాబితాకి మాత్రమే ఇక్కడ పట్టాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అర్హులు ఎవ్వరికీ ఇవ్వని పరిస్థితి. మరి ఇప్పటికిప్పుడు ప్రభుత్వం కొన్ని నిబంధనలు పెట్టింది. వెబ్సైట్లో అర్హుల జాబితా పెట్టడం, ఆన్లైన్లో నమోదు చేయడం, అదేవిధంగా అలాట్ చేసిన తర్వాత వారికి రిజిస్ట్రేషన్ చేయడం. ఇందులో అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఆ ఉదాహరణలన్నీ కూడా ఎవరైతే ఆన్లైన్లో లేని వ్యక్తులకు కూడా ఇవాళ పట్టాలు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసిన సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. మరి ఎవరైతే ఇక్కడ తహసీల్దార్గా వ్యవహరించి 31వ తారీఖున రిలీవ్ అయిపోయిన పోసుబాబు గారు 4వ తారీఖు నుంచి ఇక్కడ 120 పట్టాల పాత సంతకాలు పెట్టడం, వాటిల్ని నిన్న అనధికారికంగా పంపిణీ చేయడం కూడా గమనార్హం. నిన్న ఎవరి పట్టా వాళ్ళకి ఇంటికి అప్పచెప్పి పంపిణీ చేయించారు. ఈ విధమైన దుర్మార్గమైన వ్యవహారం ఇక్కడ జరుగుతూ ఉంది. దాదాపుగా ఈ గ్రామంలో 1100 పట్టాలు ఇవ్వడం జరిగింది. అంటే 1100 ఇంటూ 1,50,000 ఎన్ని కోట్లు అవుతుందో ఆలోచన చేయండి. మాట్లాడితే ఎమ్మెల్యే గారు నాకు డబ్బు అవసరం లేదు, నాకు చాలా ఉంది, ఇవి మాట్లాడుతూ ఉంటారు. మరి ఇక్కడ జరిగిన అవినీతికి సమాధానం చెప్పండి. దాదాపు ఇక్కడ ఇళ్ల పట్టాల్లో ఈ గ్రామంలోనే 13 నుంచి 14 కోట్లు బిస్కెట్ రాణి గారికి ముట్టిందనేది వాళ్ళ వాస్తవం అర్థమవుతూ ఉంది. దీనికి స్పష్టమైన సమాధానం చెప్పాలి. ఈ 180 మంది అనర్హత జాబితా ఏ విధంగా, ఏ ప్రాతిపదికన అనర్హులుగా ప్రకటించారో చెప్పాలి. ఈ దొంగచాటు వ్యవహారాలకి ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పమని డిమాండ్ చేస్తూ ఇప్పుడు తహసీల్దార్ గారికి మేము రిప్రజెంటేషన్ ఇస్తాం. ఇచ్చిన తర్వాత ఈవేళ ఏదైతే ఈ 120 పట్టాలు చేశారో, ఈ 120 పట్టాలు ఏదైతే దారి గట్టుందో ఆ దారి గట్టిన పట్టాలుగా చేసి, ఎక్కడైతే చివరిలో మిగిలిపోయిన మొక్కల్ని పట్టాలుగా చేసి వాళ్ళ దగ్గర 1,50,000 వసూలు చేసి వాళ్ళ దారుణంగా ఇక్కడ ఇబ్బందులు పెట్టడం జరుగుతూ ఉంది. ఉదాహరణకు అనేక ఉదాహరణలు నిన్న మొన్న పేపర్లో కూడా వచ్చింది. అనేక మంది అర్హులు ఇవాళ పట్టాలు లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటే సంపన్నులకి, భూములున్న వాళ్ళకి, ఇళ్ళున్న వాళ్ళ దగ్గర నుంచి మాత్రం 1,50,000 చొప్పున వసూలు చేసి వాళ్ళకి పట్టాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. దీన్ని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఎవరైతే ఇవాళ అర్హులకి పట్టాలు రాలేదో వాళ్ళందరికీ తెలుగుదేశం మద్దతుగా నిలుస్తుంది. రేపు తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన వెంటనే అర్హులందరికీ పట్టాలు కేటాయించడం జరుగుతుందనేది ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా.
అదేవిధంగా బలభద్రపురం గ్రామంలో కూడా 140 అనర్హుల జాబితా. కారణాలు చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నాం. కారణం ఒకటే, డబ్బు ఇవ్వలేకపోవటం. వీళ్ళు పట్టా కావాలంటే 1,50,000 కానీ 2 లక్షలు కానీ ఇవ్వాలి. అంటే నియోజకవర్గంలో ఎంత అవినీతి ఇళ్ల పట్టాల్లో జరిగిందనేది వాళ్ళ అర్థమవుతా ఉంది. పెద్ద ఎత్తున ఇక్కడ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు పేదలందరికీ ఇల్లు ఇస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారి ఆశయం ప్రకారంగా అని ప్రతి సభలోనే ఆయన మాట్లాడుతూ ఉంటారు. ఆంతర్యం ఏంటంటే ఇది ఇళ్ల పట్టాల దగ్గర వసూలు చేయటమే కాకుండా భూ యజమానుల దగ్గర కూడా పెద్ద ఎత్తున స్కామ్ జరిగింది. అది దాదాపుగా 10-15 కోట్లు భూ యజమానుల దగ్గర నుంచి స్కామ్ చేసి వసూలు చేశారు. ఇవాళ మరలా పట్టాదారుల దగ్గర నుంచి వసూలు చేసి స్కామ్ చేస్తా ఉన్నారు. ఈ విధమైన దారుణమైన అవినీతి అనపర్తి నియోజకవర్గంలో చోటు చేసుకుంది. నేను సచ్చీలుణ్ణి, నిజాయితీ పరుణ్ణని చెప్పే శాసనసభ్యుడు దీనిపైన స్పష్టమైన సమాధానం చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ సందర్భంగా ఇక్కడ హాజరైన అర్హులందరికీ ఒకటే స్పష్టమైన హామీ ఇస్తున్నాం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అర్హులందరికీ పట్టాలు కేటాయించడం జరుగుతుంది. కొన్ని కారణాల రీత్యా, కొన్ని భయాల రీత్యా ఇక్కడకు రాని అర్హులు కూడా ఈ మీడియా పరిముఖంగా నేను హామీ ఇస్తా ఉన్నా, అర్హులందరికీ పట్టాల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుందనేది స్పష్టమైన హామీ ఇస్తా ఉన్నా.
10 రోజుల పాటు ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆడుదామనే కార్యక్రమము ముందుగా మనకు సచివాలయాల్లో మొదలయ్యి మండల స్థాయి, అలాగే కాన్స్టిట్యుయెన్సీ స్థాయి, జిల్లా స్థాయి, అలాగే ఇప్పుడు రాష్ట్ర స్థాయికి రావడం జరిగింది. సో రాష్ట్ర స్థాయి ఆడుదాం ఆంధ్ర పోటీలు మనకు రేపటి నుంచి అంటే 9 ఫిబ్రవరి నుంచి 13 ఫిబ్రవరి వరకు మనకు జరుగుతాయండి. సో ఈ కార్యక్రమంలో మనకు చూసుకుంటే మనకు వైజాగ్ జిల్లాలో, మనకు విశాఖపట్నం జిల్లాలో ఈ కార్యక్రమం జరిగే టైంలో సుమారుగా 26 జిల్లాల నుంచి కూడా మనకి 3000 మంది క్రీడాకారులు రావడం జరుగుతూ ఉంది. సో ఇందులో 50% జెంట్స్ తరఫున, అలాగే 50% ఉమెన్ తరఫున, అలాగే 500 టెక్నికల్ అఫీషియల్స్ కూడా పార్టిసిపేట్ చేస్తారంటే ఎంపైర్లు, రెఫరీసు, ఇతర అధికారులు కూడా దీనిలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనకు 5 గేమ్స్ అండి, మీ అందరికీ కూడా తెలుసు. 5 గేమ్స్ కూడా మనకి క్రికెట్, వాలీబాలు, కబడ్డీ, ఖోఖో, అలాగే బ్యాడ్మింటన్. సో ఈ గేమ్స్లో మనకి రాష్ట్ర స్థాయి క్రీడలు మనకు జరగబోతున్నాయి. రేపు మార్నింగ్ 10 o'clockకి మనకి విశాఖపట్నం రైల్వే గ్రౌండ్లో హానరబుల్ స్పోర్ట్స్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం లాంచ్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే శాప్ చైర్మన్ కావచ్చు, శాప్ మెంబర్స్ అందరూ కూడా రావడం జరుగుతుంది. అలాగే మనకి 13వ తారీఖు అంటే ఈ 13 ఫిబ్రవరి హానరబుల్ సీఎం గారు క్లోజింగ్ సెరమనీకి రావడం జరుగుతుంది. అది మనకి మనకి ఏసీఏ క్రికెట్ స్టేడియం పిఎం పాలెం ఎక్కడైతే ఉందో అక్కడ ఆ స్టేడియంలో హానరబుల్ సీఎం గారు రావడం జరుగుతుంది. ఆ రోజు కూడా మనకి పెద్ద ఎత్తున ఆ కార్యక్రమానికి ప్రజలు హాజరవుతారు. అలాగే పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడానికి కూడా అన్ని రకాల ఏర్పాట్లు కూడా సిద్ధం చేస్తున్నాం. అండ్ వీటికి సంబంధించి చూసుకుంటే ఇంతవరకు సోఫార్ మనకు స్టేట్ లెవెల్లో 119 కోట్లు ఖర్చుతో ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అలాగే మనకి బహుమతుల విషయానికి వస్తే చూస్తే టోటల్గా మనకి 12.2 కోట్లు బహుమతులకి కేటాయించడం జరిగింది. అలాగే మనకి ఫైనల్స్ అంటే స్టేట్ లెవెల్ ఫైనల్స్ జరిగినప్పుడు ఒక్కొక్క ఈవెంట్లో ఎంత ప్రైజ్ ఇస్తారనేది కూడా మనకుంది. మనకి ఎక్సెప్ట్ బ్యాడ్మింటన్ తప్ప నుంచి మిగతా అన్ని అయితే మనకు క్రికెట్, కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ ఏదైతే మనకి టీమ్ ఈవెంట్స్ ఉన్నాయో ఈ టీమ్ ఈవెంట్స్ అన్నింటిలో కూడా ఫస్ట్ ప్రైజ్ 5 లక్షలు ఇవ్వడం జరుగుతుంది మొదటి స్థానంలో నిలబడిన టీంకి. అలాగే రెండో స్థానంలో నిలబడిన టీంకి 3 లక్షలు, అలాగే మూడో స్థానంలో నిలబడిన టీంకి 2 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే బాల్ బ్యాడ్మింటన్ ఏదైతే వ్యక్తిగత క్రీడ ఉందో అక్కడ మాత్రం మనకి మొదటి ప్రైజ్కి 2 లక్షలు, అలాగే రెండో ప్రైజ్కి 1 లక్ష రూపాయలు, అలాగే థర్డ్ ప్రైజ్కి 50,000 రూపీస్ బహుమతి కూడా ప్రదానం చేయడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయండి. అలాగే మనకు ఇక్కడ 26 జిల్లాల నుంచి తరలి వస్తున్న క్రీడాకారులకి అలాగే టెక్నికల్ సిబ్బంది అందరూ కూడా ఇక్కడ మనము డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మనకి ఉమెన్కి మెన్ కూడా సపరేట్గా మనకు ఏర్పాటు చేయడం జరిగింది. ఉమెన్ సంబంధించింది మేజర్గా మనకు సుద్దగడ్డ ఏరియా కావచ్చు, ఏ యూనివర్సిటీ ఏరియా కావచ్చు, అక్కడ ఆ ఏరియాలో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఉమెన్ తాలూకా మనకి అక్కడ బేసిక్ ఏర్పాట్లు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఫుడ్ అరేంజ్మెంట్స్ కావచ్చు, శానిటేషన్ కావచ్చు, అలాగే సెక్యూరిటీ సంబంధించింది అలాగే మనకు జాయింట్ కమిషనర్ పోలీస్ గారు చెప్తారు. సో ఇవన్నీ ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. ఇంక్లూడింగ్ మెన్ కూడా ఇటువంటి ఏర్పాట్లే చేయడం జరిగింది. అలాగే మరొక ప్రత్యేకత కూడా మనకు చూసుకుంటే ఈ ఆడుదాం ఆంధ్ర స్టేట్ లెవెల్ స్పోర్ట్స్ సంబంధించుకుని చూసుకుంటే మనకు స్టేట్ అంబాసిడర్స్ కూడా మనం ఇన్వైట్ చేయడం జరిగింది. అంటే మనకు కిదంబి శ్రీకాంత్ కావచ్చు, శ్రీకర్ భరత్ ఇంటర్నేషనల్ క్రికెటర్ కావచ్చు, వీళ్ళు కూడా ఈ ఎంటైర్ ఆడుదాం ఆంధ్ర స్టేట్ లెవెల్ ప్రోగ్రాంలో భాగస్వాములు అవుతారు. అలాగే ఈ గేమ్స్ జరుగుతున్న క్రమంలో టాలెంట్ని ఐడెంటిఫై చేసేదానికి అనువుగా మనకు క్రికెట్ సంబంధించి చెన్నై సూపర్ కింగ్స్ నుంచి ఆ ఫ్రాంచైజీ యాజమాన్యం వాళ్ళు టెక్నికల్ సిబ్బందిని కూడా మనకు పంపించడం జరుగుతూ ఉంది. అలాగే వాలీబాల్ సంబంధించి తెలుగు హాక్స్ అనే ఒక ఏదైతే మనకు ఫ్రాంచైజీ ఉందో వాళ్ళు కూడా వాళ్ళ సిబ్బందిని పంపించడం జరుగుతూ ఉంది. కబడ్డీకి సంబంధించి ప్రో కబడ్డీ ఏదైతే మనకు లీగ్ జరుగుతూ ఉందో వాళ్ళ తాలూకా కూడా ఫ్రాంచైజీలు రావడం జరుగుతుంది ఈ టాలెంట్ ఐడెంటిఫికేషన్ సంబంధించి. అలాగే మనకు ఇవి కాకుండా మనకి మనకు స్టేట్ లెవెల్లో జరుగుతున్న ఇతర అసోసియేషన్ ఉన్నాయి, క్రికెట్ అసోసియేషన్స్, వాలీబాల్, కబడ్డీ, అన్ని స్టేట్ లెవెల్ అసోసియేషన్స్ కూడా వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవ్వడంతో పాటు వాళ్ళు కూడా ఈ టాలెంట్ హంట్లో కూడా వాళ్ళు కూడా ఇతర విషయాల్లో కూడా వాళ్ళు భాగస్వామ్యం అవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అలాగే మనకు ఈ వెన్యూస్ విషయానికి వస్తే అక్కడ మనకు మెడికల్ ఫెసిలిటీసు, అలాగే సెక్యూరిటీ అరేంజ్మెంట్స్, అంటే ఎటువంటి ఏదైనా క్రీడాకారులు గేమ్స్ జరిగినప్పుడు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అక్కడ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఫుడ్ ఏర్పాట్లు, డ్రింకింగ్ వాటరు, శానిటేషను, ఇతర ఏర్పాట్లు కూడా ప్రతి వెన్యూ దగ్గర కూడా మనం చేయడం జరుగుతూ ఉంది. సో మనకు వెన్యూస్ చూసుకుంటే మేజర్గా క్రికెట్కి మనకు 4 వెన్యూస్ ఉన్నాయండి. అందులో మనకి రైల్వే స్టేడియం క్రికెట్ గ్రౌండ్ ఉంటుంది, అలాగే ఆంధ్ర మెడికల్ కాలేజ్ గ్రౌండ్ ఉంది, కేవీకే స్టేడియం కొమ్మాది ఉంది, అలాగే మనకు వైఎస్ఆర్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం ఏదైతే పిఎం పాలెంలో ఉందో అక్కడ గ్రౌండ్ బి కూడా మనం వాడుతూ ఉన్నాం. అలాగే కబడ్డీకి సంబంధించిన ఆంధ్ర యూనివర్సిటీలో మనం ఏర్పాటు చేస్తున్నాం. అలాగే ఖోఖో కూడా మనకి ఆంధ్ర యూనివర్సిటీ జిమ్నాజియం అవుట్డోర్ గ్రౌండ్లో కూడా ఈ ఏర్పాట్లు చేసుకుంటున్నాం. అలాగే వాలీబాల్ సంబంధించింది ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్, అది కూడా మనకు అవుట్డోర్ కోర్ట్స్ రెండు ఉన్నాయి, అక్కడ చేస్తున్నాం. బ్యాడ్మింటన్ మనకు జీవీఎంసీ ఇండోర్ స్టేడియం ఏదైతే ఎన్జీపీ కాలనీలో ఉందో దాన్ని మనం టేకప్ చేయడం జరిగింది. సో అన్ని గ్రౌండ్లు కూడా, అన్ని స్టేడియంస్ కూడా ఆడుదాం ఆంధ్ర రాష్ట్ర స్థాయి క్రీడలకు సంబంధించి సిద్ధంగా ఉన్నాయి. అన్ని ఏర్పాటు చేశాం. అలాగే జాయింట్ కలెక్టరు, అలాగే జీవీఎంసీ కమిషనర్ గారు, అలాగే శాప్ సంబంధించిన ఎండి ధ్యాన్ చంద్ర గారు కూడా జిల్లాలోనే దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు చూసుకోవడం కూడా జరుగుతూ ఉంది. సో ఈ విధంగా మొత్తము క్రీడలకు రాష్ట్ర స్థాయి క్రీడలకు సంబంధించింది విశాఖపట్నం జిల్లా మనం ఆతిథ్యం ఇవ్వడం ఒక విషయం అయితే, దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా ఘనంగా చేశాము. సో ఖచ్చితంగా వస్తున్న క్రీడాకారులకి తగు సదుపాయాలతో పాటు ఖచ్చితంగా ఇక్కడ లైవ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా రాష్ట్ర స్థాయిలో కూడా ప్రజలకి కనువిందుగా ఖచ్చితంగా ఒక మంచి స్పోర్టివ్ స్పిరిట్తో ఈ గేమ్స్ కూడా మేము లైవ్ డిస్ప్లే చేయడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతాం. అలాగే జాయింట్ కమిషనర్ పోలీస్ వారు సెక్యూరిటీ ఏర్పాట్లు గురించి చెప్తారు. ఆ తర్వాత మీరు ప్రశ్నలు ఉంటే కూడా అడగచ్చు. అంటే ఇప్పుడు మీకు ఈ అయితే మీకు వెన్యూస్ మీకు చదివి వినిపించామో అవన్నీ కూడా ఎస్టాబ్లిష్డ్ కోర్ట్స్, తర్వాత అవుట్డోర్స్, తర్వాత స్టేడియంస్, అవన్నీ అక్కడ ఎంతమంది ఆడియన్స్ వస్తే అంతమంది కూడా ఏర్పాట్లు ఉన్నాయి. అంటే బేసిక్గా కొన్ని కుర్చీలు ఉంటాయి, టైమింగ్ కొందరు తక్కువ టైం ఉండేవాళ్ళు కొంచెం చూసి వెళ్ళిపోతారు. సో అట్లా ఏర్పాట్లు చేస్తాం, ప్రాబ్లం లేదు. రేపు మనకు రైల్వే క్రికెట్ స్టేడియంలో అయితే మనకి అక్కడ వెన్యూ కూడా క్రియేట్ చేస్తున్నాం, ఇంత టైమింగ్ అక్కడ కూడా మినిస్టర్ గారు లాంచ్ చేసిన తర్వాత then అక్కడ ఈవెన్ క్రికెట్ కూడా అక్కడ ఒక గేమ్ స్టార్ట్ చేస్తారు రేపు ఒక ఫైనల్స్ మ్యాచ్లో.
జగన్ గారు మీటింగ్కి వస్తారు, జనం ఫుల్గా చేసిన సార్, ఓన్లీ క్లోజింగ్ సెరమనీ.
క్లోజింగ్ సెరమనీకి మనకు 13th last leg అంటే చివరిలో దానికి ఆనరబుల్ సీఎం గారు లాస్ట్ మ్యాచ్ కూడా చూస్తారు, క్రికెట్ మ్యాచ్ పెడతాం ఫైనల్ మ్యాచ్. అది మీకు టోటల్ కమ్యూనికేట్ చేస్తాం. టెంటేటివ్ ప్లాన్ మాకు ఐడియా ఉంది కానీ బట్ మీకు యాక్చువల్స్ మీకు కమ్యూనికేట్ చేస్తాం. ఆనరబుల్ సీఎం గారు ఆ రోజు కొద్దిసేపు మ్యాచ్ వీక్షించడంతో పాటు అంటే కొన్ని మాకు ఈ థీమ్ సాంగ్స్ కానీ, లేదంటే డ్రోన్ షోస్ కానీ, లేదంటే మనకి తర్వాత సుమారుగా 25,000 ఆడియన్స్ అయితే మినిమం మన కెపాసిటీ ఉంది ఇక్కడ. సో 100% సీఎం గారు వస్తున్నారు కాబట్టి న్యాచురల్గానే పబ్లిక్ నుంచి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో అవన్నీ కూడా మేము ఎన్షూర్ చేస్తాము. అట్ the same time మనకు లాస్ట్లో మనకి ప్రైజ్ విన్నర్స్ ఎవరైతే మనకి విన్నర్స్ రన్నర్స్ అంతా ఉన్నారో వాళ్ళ డిస్ట్రిబ్యూషన్ కూడా మనకి ఫొటోస్ ఇవ్వడమని కూడా రిక్వెస్ట్ చేశామండి.
సార్, అంటే వైఎస్ఆర్ బి స్టేడియం కాకుండా మెయిన్ స్టేడియంలోనే మీరు ఫైనల్ ఏర్పాట్లు చేస్తున్నారు సార్.
అర్థం
వైఎస్ఆర్ బి స్టేడియం కాకుండా వైఎస్ఆర్ మెయిన్ స్టేడియంలోనే మీ ఫైనల్
అదొక్క మ్యాచ్, లాస్ట్ ఫైనల్స్ ఒక్క మ్యాచ్, మిగతా బీ స్టేడియం దొరుకుతాయి. సడన్లీ అండి. ఆల్రెడీ మనము ఒకటి బ్రాండింగ్ సంబంధించి స్టార్ట్ చేయడం జరిగింది ఆల్రెడీ. కాబట్టి ఇప్పుడు పిల్లలు చాలా చోట్ల ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఎక్కడైతే కొన్ని చోట్ల ఎక్కడైతే ఉందో వాళ్ళని తప్ప నుంచి ఇంకా టైం ఉన్న వాళ్ళకైతే ఆల్రెడీ కాలేజ్కి ఇంటిమేట్ చేసాము. సో వాలంటీర్గా వచ్చే పిల్లలకి కానీ అందరు కూడా ఎంకరేజ్ చేస్తాం. There is no.
Kakinada సిటీలో జనసేన పార్టీ పిఎస్సీ సభ్యులు మరియు కాకినాడ సిటీ ఇన్ఛార్జ్ ముక్తా శశిధర్ నాయకత్వంలో పేర్రాజుపేట కనకదుర్గమ్మ గుడి ప్రాంతంలో city general secretary Peddireddy Udayabhaskar ఆధ్వర్యంలో మన నివాసానికి ఇల్లు కావాలి మన కాకినాడలోనే అని అంటూ మేము సిద్ధం అనే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముక్తా శశిధర్ మాట్లాడుతూ ఇటీవల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సిద్ధం అని చెబుతూ సభలు పెడుతున్నారని, తాము కూడా ఆయన చెప్పిన దానికి సమాధానం చెప్తున్నామని, మేము కూడా సిద్ధమని తెలియజేస్తున్నామన్నారు. మీరు ఎందుకు సిద్ధంగా ఉన్నారు, దేనికోసం సిద్ధంగా ఉన్నారు అని అడుగుతూ కాకినాడలోని ప్రజలకు ఇల్లు ఇస్తామంటూ సిటీకి దూరంగా వేరే గ్రామాల్లోకి తోలేస్తూ ఖాళీ చేసినందుకు సిద్ధంగా ఉన్నారా అని ప్రశ్నించారు. కాకినాడ ప్రజలకు మీరు ఏం చేశారని సిద్ధంగా ఉన్నారన్నారు. ఇక్కడ వాళ్ళందరినీ ఇక్కడ ఇల్లు ఇచ్చారనా లేక ఇక్కడే ఉపాధి కల్పించాలనా సిద్ధంగా ఉన్నారని అడిగారు. ఈ ఊరి ప్రజలను ఈ ప్రాంతానికి దూరం చేస్తూ దూరంగా ఇల్లు అంటూ నగర బహిష్కరణ లాగా చేస్తున్న ఈ వైసీపీ ప్రభుత్వ చర్యల్ని జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తుందన్నారు.
అందరికీ నమస్కారం. సిద్ధం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఎలా పిలుస్తారో చూశారు. మేము కూడా ఆయన చెప్పిన దానికి సమాధానం చెప్తున్నాం. మేము సిద్ధం. మీరు ఎందుకు సిద్ధంగా ఉన్నారు?
దేనికోసం సిద్ధంగా ఉన్నారు? కాకినాడలో ప్రజలందరినీ ఇక్కడి నుంచి ఊరు ఖాళీ చేయించారు కనుక అందుకు సిద్ధంగా ఉన్నారా? కాకినాడ ప్రజలకి మీరు ఏం చేశారు సిద్ధంగా ఉండడానికి? కాకినాడ ప్రజలందరికీ మీరు ఇల్లు ఇస్తానన్నారు, కాకినాడ ప్రజలందరికీ ఉపాధి కల్పిస్తా అన్నారు. ఈ 5 సంవత్సరాల్లో మీరు ఈ ప్రాంతం వాళ్ళకి ఎంతమందికి ఇల్లు ఇచ్చారు? ఇక్కడ వాళ్ళందరికీ కూడా 30 కిలోమీటర్ల దూరంలో సముద్రం వారికి పంపించేశారు. దాన్ని మేము తప్పుపడుతున్నాం. జనసేన పార్టీ తీవ్రంగా మీ యొక్క పాలన ఖండిస్తుంది. వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి కాలంలో కాకినాడలో 28,000 మందిని కాకినాడ నుంచి పారదోరారు. దీన్ని జనసేన తీవ్రంగా ఖండిస్తుంది. వీళ్ళందరికీ కాకినాడలోనే ఇల్లు ఇవ్వాలి, దానికోసం జనసేన పార్టీ సిద్ధంగా ఉంది. మీరు దేనికోసం సిద్ధంగా ఉన్నారు? కరెంటు బిల్లు పెంచి, ఇంటి పన్ను పెంచి జీవితాన్ని దుర్లభం చేసినందుకు మీరు సిద్ధంగా ఉన్నారా? కాకినాడలో ప్రతి ప్రాంతంలో కూడా ప్రతి ప్రజలు అన్ని వర్గాలు కూడా ఒకటే మాట చెప్తున్నారు, నిన్ను దింపడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి. మీరు చెప్పండి, జనసేన పార్టీ వైఎస్ఆర్ దింపడానికి సిద్ధంగా ఉందా లేదా? మేము సిద్ధం. జగన్మోహన్ రెడ్డి దింపడానికి మేము సిద్ధం. కాకినాడ ద్వారానే సిద్ధం.
అందరికీ నమస్కారం అండి. ముందుగా పాత్రికేయ మిత్రులకి, ప్రింట్ మీడియా సోదరులకి అండ్ మా జన సైనికులకి, జనసేన నాయకులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ఇక్కడ కార్యక్రమాలు ఇచ్చేసినందుకు. నా పేరు Peddireddy Udaya Bhaskar, Kakinada city general secretary, Janasena party. ఈరోజు సిద్ధం సిద్ధం అనే కార్యక్రమం, సిద్ధం సిద్ధం అని చెప్పి ప్రతి చోట హోర్డింగ్లు పెట్టి రాష్ట్రం అంతా చేసిన ఖర్చుతో ఒక జిల్లాలో మౌలిక వసతులు అంటే అతి దౌర్భాగ్యమైన రోడ్లు బాగు చేసే పరిస్థితి ఉంటుంది వాళ్ళు పెట్టిన ఖర్చుతో. ఒకటి సిద్ధం సిద్ధం అంటున్నారు, దేనికి సిద్ధం వాళ్ళు? వాళ్ళు దేనికి సిద్ధం మాకైతే తెలియదు, కానీ మేము మాత్రం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మాత్రం సిద్ధంగా ఉన్నారు వైసీపీని ఓడించడానికి. అమ్మ ఓడేసిన అమ్మలు సిద్ధంగా ఉన్నారు వైసీపీని ఓడించడానికి. అలాగే మన సిపిఎస్ రద్దు చేశారు, రద్దు చేస్తానని చెప్పి కళ్ళబొల్లి బట్టి చెప్పిన ప్రభుత్వాన్ని ఓడించడానికి ప్రభుత్వంలో పనిచేసే వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అలాగే మన ఆశా వర్కర్లు సిద్ధంగా ఉన్నారు. ప్రతి వర్గం వాళ్ళు కూడా వైసీపీని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. టీడీపీ జనసేన పొత్తుని అధికారాన్ని ఇవ్వడానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు. వాళ్ళు ఒకదానికే సిద్ధంగా ఉన్నారు, జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జనసేన, జై హింద్.
జై జనసేన. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము కాకినాడలోనే మాకు నివాస స్థలం కావాలని ఒక కార్యక్రమాన్ని ముత్తా శశిధర్ గారి ఆధ్వర్యంలో మన 25వ వార్డు ఇన్ఛార్జ్ మన పెదిరెడ్డి భాస్కర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే వైసీపీకి దోసుకున్న సొమ్ము ఎక్కువైపోయి రాష్ట్ర వ్యాప్తంగా 5,000 హోర్డింగ్స్ అంట. 5,000 హోర్డింగ్స్ వ్యాపారులను బెదిరించి 5,000 హోర్డింగ్స్ ఎన్ని వేల కోట్లతో వేసారో చూడండి. దాన్ని బట్టి తెలుస్తుంది వాళ్ళు ఎంత దాచుకొని దోసుకొని ఉన్న డబ్బుతో మదం కొట్టుకుంటున్నారన్నది. ఎక్కడైనా సిద్ధం అంటే ప్రజలకి ఏదైనా సహాయం చేయడంలోని, సంక్షేమ పథకాలు అందించడంలోని సిద్ధమనాలి. కానీ ఈ విధంగా హోర్డింగ్లు వేసి సిద్ధమని దేనికి సిద్ధమో, నువ్వు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చినందుకు నువ్వు ఓడిపోవడానికి సిద్ధము. అది తెలుసుకొని వ్యవహారం చేయాలి. ఈరోజు ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీ చెప్తాడు నీకు ఓటు ఎవడు వేస్తాడో ఎవడు వేయడు అన్నదిని. ఈ ప్రతి మధ్యతరగతి కుటుంబం చెప్తుంది నువ్వు ఏ విధంగా దోసుకున్నావు, పన్నుల రూపంలోని చెత్త పన్నుల రూపంలోని ఏ విధంగా దోసుకున్నావు. నిన్ను దించడానికి కాకినాడ నుంచి మొత్తం జనసైనికులందరూ కాకినాడ సిటీ నుంచి ద్వారంపూడిని ఇక్కడి నుంచి ఓడించడానికి మేమందరం సిద్ధము. జై జనసేన.
మొన్న భారత పార్లమెంటులో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పిట్టల దొర ప్రసంగం చేశారు. మళ్ళీ మూడోసారి అధికారంలోకి వస్తాం, సొంతంగా బీజేపీకే 370 సీట్లు వస్తాయి, ఎన్డీఏ కూటమికి 400 పైసలకు సీట్లు వస్తాయని చెప్పేసి పిట్టల రావుని ప్రసంగం చేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారు పగటి కలలు కంటున్నారు, గాలి మేడలు కడుతున్నారు. మీకెందుకు ప్రజలు ఓట్లేయాలనుకుంటున్నాను? ఈ దేశాన్ని అప్పుల బాధ చేసేందుకు మీకు ఓట్లేయాలనా? 1947 నుంచి 2014 వరకు 67 సంవత్సరాలలో పండిట్ నెహ్రూ మొదలుకొని మన్మోహన్ సింగ్ వరకు 13 మంది ప్రధానుల కాలంలో కేంద్ర ప్రభుత్వం చేసిన అప్పు 46 లక్షల కోట్ల రూపాయలైతే, కేవలం 9 సంవత్సరాలలో నరేంద్ర మోడీ ప్రభుత్వం చేసిన అదనపు అప్పు 115 లక్షల కోట్ల రూపాయలు. అంటే దేశాన్ని అప్పుల బాధ చేసినందుకు మీకు మూడవసారి అధికారం ఇవ్వాలనా? ఈ దేశాన్ని అమ్మకానికి పెట్టేందుకు మీకు అధికారం ఇవ్వాలనా? మీకు ఓట్లు వేయాలనా? India is for sale. భారతదేశాన్ని అమ్మేస్తున్నారు. నౌకాశ్రయాలు, విమానాశ్రయాలు, రైల్వే స్టేషన్లు, ప్రభుత్వ రంగ సంస్థలు అయిన కాడికి అమ్మేస్తున్నారు. కుటుంబ నియంత్రణ స్లోగన్ ఉన్నట్టు మాకిద్దరు మేమిద్దరు, మేమిద్దరము మాకిద్దరు ఉన్నట్లు ఇద్దరు అమ్మేవాళ్ళు గుజరాతీలు, ఇద్దరు కొనేవాళ్ళు గుజరాతీలుగా తయారైంది దేశం. నరేంద్ర మోడీ, అమిత్ షా అమ్మేవాళ్ళు, ఆదానీ అంబానీ కొనేవాళ్ళు. కాబట్టి ఈ దేశాన్ని అమ్మకానికి పెట్టేందుకు మీకు ఓట్లేయాలన్నా? మూడవది జీడిపి. గ్యాసు, డీజిలు, పెట్రోల్ ధరలు ఆకాశాన్ని అంటుతా ఉన్నందుకు మీకు ఓట్లేయాలన్నా?
గతంలో అంతర్జాతీయ మార్కెట్లో బ్యారెల్ ముడి చమురు ధర $140 ఉన్నప్పుడు ఇక్కడ 50 రూపాయలకు లీటర్ డీజిలు, 70 రూపాయలకు లీటర్ పెట్రోలు, 420 రూపాయలకు గ్యాస్ సిలిండరు సరఫరా చేస్తే ఈరోజు అంతర్జాతీయ మార్కెట్లో గణనీయంగా ముడి చమురు ధర తగ్గిపోతే ఇక్కడ ధరలు పెంచుతారా? దీనికోసం మీకు ఓట్లు వేయాలనా? 14 లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, భర్తీ చేయకుండా, దానికోసం మీకు ఓట్లు వేయాలనా? ఒక చిన్న రాష్ట్రం మణిపూర్లో దాదాపు 6 నెలల పైనగా ఇప్పటికీ శాంతి భద్రతలు కాపాడలేకున్నారు. మానవ ఇతిహాసంలోనే కనీవినెరుగని దుశ్శాసన పర్వాలు, కీచక పర్వాలు, అరాచకాలు మణిపూర్లో జరిగితే ఇంతవరకు ప్రధానమంత్రి హోదాలో అక్కడ పర్యటించడానికి ధైర్యం లేదు. అక్కడ ఉండేది మీ బీజేపీ ప్రభుత్వమే, కేంద్రంలో మీ బీజేపీ ప్రభుత్వమే, మీ డబుల్ ఇంజన్ ప్రభుత్వము ట్రబుల్ ఇంజన్ ప్రభుత్వంగా తయారైంది. దీనికోసం మీకు ఓట్లేయాలనా? ఆఖరికి ఐదంచెల భద్రతా వ్యవస్థ ఉన్నటువంటి పార్లమెంటు మీదనే దుండగులు దాడి చేస్తే కాపాడుకోలేని మీ ప్రభుత్వం ఈ దేశ సరిహద్దులను ఏం కాపాడుతుంది? అందుకోసం మీకు ఓట్లేయాలనా? దేశ ప్రజలకు అచ్చే దిన బదులు చచ్చే దినాలు దాపరించాయి, దానికోసం మీకు ఓట్లేయాలనా? సబ్కా వికాస్ బదులు సబ్కా వినాశ్ జరుగుతూ ఉంది, దానికోసం మీకు ఓట్లేయాలనా? దేనికి ఓట్లేయాలి? ఎందుకు మీకు 370 సీట్లు వస్తాయి? కాబట్టి ఈసారి కేంద్రంలో రాబో సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వ ఓటమి తప్పదు, తప్పదు, తప్పదు.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
శ్రీశక్తి వెంచర్స్ ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడా approved layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, RO water plant, విశాలమైన 40 అడుగుల black top roads, special open drainage system, CC camera surveillance, సెక్యూర్ కాంపౌండ్ వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి 500 రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, LP number 43/2020, Annavaram. Contact 9701144449 మరియు 7382486336.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష్యాలయం. జాతకములు, వాస్తు, ముహూర్తములు చూడబడు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబడ్డాం. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మెడికల్ షాపు మేడ మీద తుని. మా ఫోన్ నంబర్ ఆకెళ్ళ కృష్ణమూర్తి 9666002176, 9100186445.